శ్రీ సాయిరామ్. 1966 మార్చి నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి వాణి గురించి తెలుసుకుందాం. సాయిరామ్. చాలామంది స్త్రీలు ఉపవాసములను పోని ఆరోగ్యమును పాడు చేసుకుంటున్నారు. విషయ వాసనలు తగ్గించగా ఉపవాస వ్రతమును ఆచరిస్తే ఏమీ లాభం లేదు. అది ఒక రకమైన అహంకారమునకి పునాది అవుతున్నది. లాల్ బహదూర్ శాస్త్రి గారు ఆయన మంచివాడు, మంచి గుణవంతుడు. సోమవారం రాత్రిపూట భోజనం మానండి అని సలహా ఇస్తే వీళ్ళు వారానికి 7 దినములు ఉపవాసమే అంటారు. సోమవారం శివునికి అని, మంగళవారం శుక్రవారం లక్ష్మీ పూజ అని, బుధవారం ఇంకొకరికి, గురువారం స్వామికి, శనివారం తిరుపతికి, ఆదివారం ఆదిత్యునికి, ఇట్లా దేహాన్ని కృషింపజేసుకొని అందరితో తిట్టించుకొని ఆ దేవుళ్ళను కూడా ఇతరులతో నిందింపజేసే పాపమునకు పాత్రవుతారు. ఉపవాసం అంటే భోజనం మానేది కాదు. భోజనమును మానితే మీకు అనారోగ్యము, భగవంతునికి నింద. మీరు సత్యసాయి బాబా పూజ మొదలుపెట్టక ముందు బాగుంటారే, ఇప్పుడు ఇట్లా పోయినారే, ఇప్పుడు ఇట్లా అయిపోయినారే అని బంధువులందరూ నిందిస్తారు. ఉపవాసం ఉండి ఆధ్యాత్మిక భావం పెరగాలి. ఉప సమీపమే, వాస నివాసము చేయుట. ఉపవాసం అంటే భగవత్ సమీపంలో నివాసము చేయుట, కాలమును గడుపుట అని అర్థము. అది చేయక ఆహార పానీయాలు మానిన దేహానికి శిక్ష గాని మనసుకు శిక్షణ మాత్రం కాదు. ఇది భగవత్ చింతనకు అడ్డుగా ఆకలి బాధ వస్తే కొంచెము ఏదైనా తిని కూర్చునవచ్చు, దానిలో తప్పేమి లేదు, రాదు. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.